హైవే రాబరీ కేసులో నిందితులను అరెస్ట్ చేసిన విజయనగరం సిసిఎస్ పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపిఎస్. విజయనగరం జిల్లా పూసపాటిరేగ పిఎస్ పరిధిలో రెండు వేల ఇరవై మూడులో నమోదైన హైవే రాబరీ కేసులో ఇద్దరు ప్రధాన నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు నిందితుల నుండి పదిహేడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల నగదు, ఐదు లక్షల విలువైన బంగారం సీజ్ చేయడం జరిగింది. నిందితులను అరెస్ట్ చేయడంలో క్రియాశీలకంగా పనిచేసిన పోలీసు అధికారులను మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ అభినందించారు.
సో మన జిల్లాలో పోయిన సంవత్సరం థర్టీయత్ మే రోజున చోడమ్మ అగ్రహారం ఫ్లైఓవర్ దగ్గర పూసపాటిరేగ మండలంలో నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఒక హైవే రాబరీ జరిగింది. ఆ హైవే రాబరీలో around fifty lakhs cash robbery చేసి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం మీద సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు అండ్ ఆయన team, C C S inspector, C C S S I and వాళ్ళ టీమ్ కంది వలస మార్కెట్ దగ్గర మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే అంతా ఆ, రచించారో వాడిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర five tolas gold and twelve lakhs ten thousand cash అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఫర్దర్ అతనికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద దారపు గోపాల్ కృష్ణ అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి five lakh twenty five thousand rupees recover చేయడం జరిగింది. సో నిన్న ఈ ఇద్దరు ముద్దాయిల దగ్గర నుంచి seventeen lakhs thirty five thousand cash, అదేవిధంగా five lakhs worth gold recover చేయడం జరిగింది. చేసి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.